శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వరాన్ని పొందిన హయగ్రీవుడు చాలా గర్వితుడైపోయాడు. అప్పటి నుండి వేదాలను దుర్భాషలాడటం, ఋషులు మునులని తనకు నచ్చినట్టు చిత్రవద చేయటం మొదలుపెట్టాడు. తనని ఎదిరించేవారు ఎవ్వరూ లేరు అనే అహంకారం అతడిలో నిండిపోయింది. దానితో అతడు తనకి నచ్చినట్టు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నాడు. అతడిని ఈ బ్రహ్మాండంలోనే ఎవ్వరూ ఎదిరించలేకపోతున్నారు. అందుకోసమే ఓ దేవతలారా, ఒక అందమైన గుర్రపు తలని తీసుకురండి. దాన్ని శ్రీమన్నారాయణుడి యొక్క శరీరానికి అమర్చండి. దానితో శ్రీహరి హయగ్రీవ స్వామి అవతారాన్ని ధరిస్తారు. దానితో మీ దేవతలందరి కార్యం కూడా సిద్ధిస్తుంది. అలాగే హయగ్రీవుడనే రాక్షసుడి సంహారం కూడా జరుగుతుంది అని జగన్మాత ఆశీర్వదించింది. దానితో దేవతలందరూ కూడా వారి యొక్క బాధల నుంచి తేరుకున్నారు. జగన్మాతని అందరూ కూడా ప్రార్థించారు. ఆ తర్వాత వెంటనే ఒక గుర్రపు తలను తెచ్చి శ్రీహరికి అమర్చారు. దాంతో శ్రీహరి పునర్జీవితులయ్యారు. ఆ తర్వాత హయగ్రీవుడు అనే రాక్షసుణ్ణి కూడా సంహరించారు. సూతుడు చెప్పిన ఈ హయగ్రీవ వృత్తాంతాన్ని అంతా విన్న శౌనకాది మహామునులకు ఇంకా తెలుసుకోవాలి అనే కుతూహలం పెరిగిపోయింది. దానితో వారందరూ మళ్ళీ సూత మహర్షిని ప్రశ్నిస్తున్నారు. ఓ స్వామి, మీరు ఇంతకుముందు మధుకైటభుల సంహారం అని అన్నారు. వారు సముద్రంలో పుట్టారు అని చెప్పారు. వారితో శ్రీహరి ఐదు వేల సంవత్సరాల వరకు చేస్తూనే ఉన్నారు అని మీరు చెప్పారు. అయితే ఆ రాక్షసులు సముద్రంలో ఎలా జన్మించారు? దేవతలకు కూడా వారిని గెలవటం అంత కష్టతరంగా ఎందుకు మారింది? స్వయంగా శ్రీహరి వారిని ఎలా సంహరించారు? ఈ అద్భుతమైన చరిత్రను మేము పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటున్నాము. దయచేసి మాకు పూర్తిగా వివరించండి. మీలాంటి వారు చెప్పే ప్రతి ఒక్క విషయము వినటం కూడా ఒక గొప్ప వరం లాంటిది. అదే మానవుని యొక్క విశిష్టత. ఇప్పుడు పశువులని చూస్తే అవి తింటున్నాయి, తిరుగుతున్నాయి, శారీరకంగా వాటి యొక్క సుఖాన్ని అవి వెతుక్కుంటున్నాయి. వాటికి జ్ఞానం అంటే ఏంటో తెలియదు, వివేకం అంటే తెలియదు, మోక్షాన్ని సంపాదించుకుంటే దారి ఏమిటి, అసలు మోక్షాన్ని ఎలా పొందాలి అనే వాటి గురించి వాటికి అసలు ఏమీ తెలియదు. అలాగే మనుషుడు ఉండి కూడా పురాణ శ్రవణం చెయ్యాలి అని అనుకోకపోతే, మీ వంటి వారి దర్శనం కలిగినప్పుడు కూడా పురాణాన్ని వినాలి అనుకోకపోతే అతడికి ఆ పశువులకి యొక్క తేడా ఏమీ ఉండదు. జంతువులలో కూడా లేడీ, జింక ఇవి అన్నిటికీ వినటం తెలుసు, సంగీతానికి అవి కూడా పరవశించిపోతాయి. పాముల సంగతి అయితే మనకి తెలిసిందే కదా. మనకున్న జ్ఞానేంద్రియాలు ఐదు అన్నిటిలో కూడా చెవి, కన్ను ఇవి రెండూ ముఖ్యమైనవి. వినటం వల్ల మనకు విజ్ఞానం కలుగుతుంది, చూడటం వల్ల మనసుని ఆకర్షిస్తుంది. ఈ వినికిడికి కూడా మూడు రకాలైన భేదాలను పెద్దలు చెప్తున్నారు. సాత్విక, తామస, రాజస అని. వేదశాస్త్రాలను వినటం సాత్విక శ్రవణం, స్త్రీ పురుషుల యొక్క సంబంధితమైన సాన్నిహిత్యాన్ని వినటం రాజసం, యుద్ధ వార్తలు వేరే దోషకరమైన వార్తలు వినటం తామసం అని అంటున్నారు.
అంతేకాదు, మీ వంటి వారు చెప్పే వాటిని వినాలని మాకు ఎంతో కుతూహలంగా ఉంది, దయచేసి చెప్పండి అని ప్రార్థిస్తున్నారు. తర్వాత సూత మహర్షి ఏం చెప్పారు, శౌనకాది మునులు ఏం తెలుసుకున్నారు, వీటి గురించి మనం వచ్చే కథలో తెలుసుకుందాం. ఈ కథ ఇక్కడితో సంపూర్ణం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.